నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, కొంతమందికి ఎలా ఉంటుందంటే లైఫ్ అలా వెళ్తున్నప్పుడు ఏదైనా చిన్న ఇన్సిడెంట్, డౌన్ఫాల్, ఇబ్బంది కలిగించితే ఏదన్నా మనకి తారసపడింది అనుకోండి, ఇంకా దాని నుంచి బయటపడలేరు, అక్కడే స్టక్ అయిపోతారు వాళ్ళు, ఇంకా దాని నుంచి ఎదుర్కోలేరు.
అవును అవును,
ఒక రకమైన భయం, ఒక రకమైన ఇది వచ్చేసి వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. అలాంటి వాళ్ళు ఉంటారు, బాగా సెన్సిటివ్ పీపుల్.
నేను చూ నేను చూశాను.
ఇంకా అయిపోయిందేమో లైఫ్ని అక్కడికి అలా కూర్చుని పోతారు, ఇంక మళ్ళీ గ్రో చేసుకోరు లైఫ్ని, వాళ్ళు వాళ్ళు మోటివేట్ చేసుకోరు.
అవును అవును.
సో అలాంటి పర్సన్స్ ఎవరన్నా ఉంటే దాని నుంచి బయటపడి మళ్ళీ లైఫ్ గ్రోత్ని ఎలా చేసుకోవాలి, అలాగే మన పర్సనల్ లైఫ్లో మిరకల్స్ జరగాలి అంటే ఏం చేయాలి?
చూడండి, మిరకల్ అనేది ప్రతిరోజు is a miracle. Life itself is a miracle. రోజు ఉదయం లేచిన తర్వాత మళ్ళీ జీవి మనం ఉన్నాము అంటే అదే మిరకలే.
వావ్, సూపర్ అనే మిరకల్.
బట్ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న సిచ్యువేషన్స్ ఎప్పుడైనా జరిగినప్పుడు వాటిల్లోంచి బయటికి రావటం, ఓకే అవి చిన్నవా పెద్దవా మాట్లాడుతున్నాం కాబట్టి మనకి చిన్నవి అయి ఉండొచ్చు, ఫేస్ చేసిన వాళ్ళకి వాళ్ళకి పెద్దవి అయి ఉండొచ్చు.
అవును
అలా మనకి పెద్దవి అవతల వాళ్ళకి చిన్నవి కొన్ని కొన్ని ఉంటాయి
అవును, ఒక్కొక్కటి చిన్నదైనా మీరు అన్నట్టు రాలేము దాని నుంచి బయటికి, చాలా సెన్సిటివ్గా అనిపిస్తుంది.
రాలేంలోంచి దానిలోంచి.
అవును.
అటువంటివి ఏమైనా జరిగినప్పుడు ఏం చేస్తారంటే, ఫస్ట్ థింగ్ అండి, ఏదైనా సరే nothing is a coincidence in life. I don't believe in coincidence. ఎవరైనా కోఇన్సిడెన్స్ అనే వర్డ్ అటర్ చేస్తే నాకు చాలా కోపం వచ్చేస్తుంది. నా క్లయింట్స్లో కూడా I think most of my clients know this. Coincidence is something which I don't believe in. Nothing is coincidence. ఏదన్నా ఒక ఒక హ్యాపెనింగ్, ఒక ఈవెంట్ మన లైఫ్లో, ఎవరి లైఫ్లో అయినా సరే జరిగినప్పుడు నథింగ్ is a coincidence అండి. Everything happens for a reason. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం, నువ్వు నేను. ఈ రోజే మన ఇద్దరం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఇంకో రోజు ఎందుకు మాట్లాడుకోలేదు? ఇంకెప్పుడో మాట్లాడుకోలేదు, ముందు ఎందుకు మాట్లాడుకోలేదు, తర్వాత ఎందుకు మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు కదా, ఈ రోజే ఎందుకు? అంతే కదా. దీన్ని కోఇన్సిడెన్స్ అని తీసి పారేయలేం.
ఇది డెఫినెట్గా కోఇన్సిడెంట్ కాదు.
ఇది డెఫినెట్గా కో
మీరు ఇదే చెప్పారు కాబట్టి ఇదైతే ఖచ్చితంగా కాదు, I'm sure.
Thank you. ఇది కోఇన్సిడెన్స్ కాదు. So it's everything happens for a reason.
కాదు.
జరగాల్సింది జరిగింది. అలాగే మన నిత్య జీవితంలో కూడా కర్మ ప్రకారంగా మన కర్మ, మన నిత్య జీవితంలో కర్మ ఒక రకంగా ఏదో మన పాస్ట్ లైఫ్ ఈవెంట్స్ కానివ్వండి, మన ఈ డ్యూ కోర్స్ ఆఫ్ లైఫ్, మన ప్రజెంట్ లైఫ్ ఈవెంట్స్ కానివ్వండి, ఈ ఈవెంట్స్ మూలాన కూడా మనకు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. మన కర్మలు తెలుసో తెలియకో కాస్త అటు ఇటు ట్రాక్ తప్పుతాయి. ఆ ట్రాక్ తప్పిన కర్మలకి అప్పటికప్పుడు బ్యాలెన్స్ బ్యాలెన్స్ షీట్ బ్యాలెన్స్ అయిపోవాలి.
ఆ బ్యాలెన్స్ షీట్ బ్యాలెన్స్ అయిపోయే కర్మ అనే బ్యాలెన్స్ షీట్లో ఆ good and bad karma balance అయిపోయే ప్రక్రియలో, ఆ ధోరణిలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఈ చిన్నవో పెద్దవో, మధ్యంతరమో, చిన్న దెబ్బలో పెద్ద దెబ్బలో జరిగిపోతూ ఉంటాయి. అవి జరగనివ్వండి, కర్మ తీరిపోతుంది, పోతే పోనివ్వండి. అంతేగాని దానికి జీవితం అయిపోయింది అని చెప్పి సతికిలు పడ్డం అనేది మంచి పద్ధతి కాదు. Say for example, some people might have lost family members. కొంతమందికి చిన్నప్పుడే, కొంతమంది they unfortunate అని నేను అన్ను, that's a very sympathetic word which I don't like. Okay, వాళ్ళ పేరెంట్స్ యొక్క కర్మ అంతశేషమే ఉండింది, వాళ్ళ కర్మ వాళ్ళు తీర్చుకుని వాళ్ళు వెళ్ళిపోయారు, అంతవరకే. అంతేగాని దానికి ఇంకొకళ్ళకి సింపతి చూపించడానికి మనం ఎవరం? సో అక్కర్లేదు. గాడ్ is alive కదా, eternal parent is alive, so no problem, ఎవరికి ప్రాబ్లం లేదు.
అవును,
సో
దేవుడు ఏదో ఒక రూపంలో మళ్ళీ మళ్ళీ స్ట్రాంగ్ చేసేస్తాడు. నిజంగా సింపతి అనేది అసలు వాడు నాకు కూడా నచ్చదు.
అసలు అక్కర్లేదు, అసలు. సో here ఇక్కడ ఏమవుతుందంటే, మనం ఇక్కడ మనం చేసుకునే ఈ ఆస్పెక్ట్లో ఏదైనా మనం చేసుకునే ఈ ఆ నెగటివ్ థాట్స్ ఏవైనా వచ్చినప్పుడు we going to bounce back. This is just whatever is happening is happening for our present good. ఈ ఇందులో మనకి కళ్యాణదాయకమైన విషయం ఉంది, కళ్యాణప్రదమైన విషయం ఉంది. ఇప్పుడు జరిగేది మన మన శోభ కోసమే, మన మంచి కోసమే, మన ఉచ్చస్థితి కోసమే.
మంచిదే.
ఏ చేసినా మన మంచి కోసమే. అంటే ఏది జరిగినా మంచి మన మన మంచి కోసమే అని అనుకుంటూ వెళ్ళిపోతే ఓ పని అయిపోతుంది అని అనుకుంటూ వెళ్ళి నిట్టూర్పులు చేయడం కాదు. అలా కాకుండా నిజంగా దాన్ని ఫీల్ అవ్వాలి. ఇది మన కళ్యాణప్రదమైన పరిస్థితి ఏర్పడడానికి మాత్రమే జరుగుతుంది.
ఓకే.
కొన్ని కొన్ని ఆస్తులు ఎప్పటికీ పెటర్నల్ ఆస్తులు కానివ్వండి, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ కానివ్వండి, కొంతమందికి చేజిక్కవు. ఎందుకు చేజిక్కవు? ఆ టైంలో ఆ పరిస్థితిలో వాళ్ళకి చేజిక్కే టైమే కాదది, కొన్నాళ్ళు అయిన తర్వాత వస్తూ ఉంటుంది.
ఓకే.
సో అటువంటప్పుడు ఇది మన మంచికే ప్రస్తుతానికి జరిగేది. మనం ఈ సిచ్యువేషన్ నుంచి రేజ్ అయిపోతాం, ఈ సిచ్యువేషన్ నుంచి మనకి ఎలివేషన్ అనేది తప్పకుండా వస్తుంది, అది మనం చూస్తాము. ఆ నమ్మకాన్ని బాగా, ఆ సీడ్ని బాగా దృఢంగా నాటండి, బాగా దృఢంగా. Keep saying it yourself again and again, again and again. You might look like fools when you say it like this, but that's fine, no problem. ఎందుకంటే నలుగురు ముందు చేయమని చేయని చెప్పట్లేదు కదా, మీతో మీరే చేయమని చెప్తున్నాను కదా. So this that's okay, no problem. Stand in front of the mirror. అద్దం ఎదురుగుండా నుంచోండి, అద్దం ఎదురుగుండా నుంచోండి, వేరెవర్ your mirrors, అద్దం ఎదురుగుండా నుంచోండి. Look into your own eye. మీ కళ్ళల్లోకి మీరే చూసుకోండి, మీరే చెప్పుకోండి, ఈ సిచ్యువేషన్ నుంచి మనం ఎలివేట్ అయిపోతున్నాం, ఈ సిచ్యువేషన్ నుంచి మనం ఉచ్చస్థితికి వెళ్తాం, నో ప్రాబ్లం. ఇది ప్రస్తుతానికి జరిగేది మన మంచికే, మనల్ని ఉద్ధరించడానికే అని మీరు అయితే ఎప్పుడైతే చెప్పుకుంటారో
ఇది ఇప్పుడు ఫేస్ చేసేస్తే లైఫ్లో మనకి క్లియర్ అయిపోతుంది.
మీ ఒక్క సెన్స్ ఆర్గన్కి మీరు చెప్పినప్పుడు గట్టిగా మీరు చెప్పాలి కదా. మీ కంటికి మీ కంటిలోకి మీరే చూసి చెప్తున్నారు కదా ఒక సెన్స్ ఆర్గన్కి. మీ చెవి వెనకడి వెనకటి శక్తి మీది వింటోంది, ఇంకో సెన్స్ ఆర్గన్ని అలైన్ చేస్తున్నారు. ఏ సెన్స్ ఆర్గన్ని యూజ్ చేసి అలైన్ చేస్తున్నారు? నాలుక, రైట్? ఇది కూడా అలైన్ అయిపోయింది, మూడు అలైన్ అయిపోయాయి. అప్పుడు ఆటోమేటిక్గా మీ స్కిన్ రెస్పాండ్ అవుతుందా లేదా? నాలుగు, అవునా? ఐదోది ఆటోమేటిక్గా రెస్పాండ్ అయిపోతుంది. ఇది యాక్సెప్ట్ చేసేస్తుంది. ఈ అన్నిటినీ యాక్సెప్టెన్స్ మోడ్లోకి, అలైన్మెంట్ మోడ్లోకి మీరు ఎప్పుడైతే తెస్తారో ఆటోమేటిక్గా మీరు కోరుకునే కోరికలన్నీ తీరిపోతాయి పోండి. సగం మేనిఫెస్టేషన్స్ ఇక్కడే అయిపోతాయి. సగం ఏంటి, పూర్తిగా నైంటీ ఫైవ్ పర్సెంట్ నాది guarantee.
Okay.
When you don't do it in this fashion, అంటే ఇలా చేయకుండా, సెన్స్ ఆర్గన్స్ని అలైన్ చేయకుండా, మనలో మనకి మనం చెప్పుకోకుండా, అంతా బాగుంది అని చెప్పుకోకుండా, మనం మనం అలైన్మెంట్లోకి తెచ్చుకోకుండా చేసినప్పుడు మాత్రం ఏది కూడా మేనిఫెస్ట్ అవ్వదు.
ఓకే.
ఇలా చెప్పుకుంటూ మీరు కనుక పర్సనల్ మిరకల్ కోరుకుంటుంటే, ఇందాక రమ అడిగినట్టు, అప్పుడు మీరు ఏం చేసుకోండి అంటే forty seven comma hundred comma one five nine, forty seven comma hundred comma one five nine ఆ నంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ మీద ఎక్కడైనా సరే బ్లూ కలర్ పెన్తో రాసేసుకోవచ్చు. అది రాసుకుంటూ personal miracle, personal miracle, personal miracle, personal miracle అని మళ్ళీ మళ్ళీ మనసులో, మైండ్లో, మెంటల్ ప్రాసెస్లో మీరు మళ్ళీ మళ్ళీ అనుకుంటూ ఉండండి. ఆ పర్సనల్ మిరకల్ అనుకుంటూ ఉండేటప్పుడు ఏ మిరకల్ని అయితే మీరు ఆశించి చేస్తున్నారో ఆ మిరకల్ని మీరు మెంటల్ ప్రాసెస్లో బాగా మనన చేసుకోండి.
ఓకే.
అది ఎప్పుడైతే జరుగుతుందో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు
ఓకే, కాన్ఫిడెంట్ కూడా వస్తుంది కదా
చాలా ఫాస్ట్గా. అండ్ చాలా ఫాస్ట్గా అవి అవుతాయి కూడా.
అవుతాయి.
ఎందుకు? మీరు పర్సనల్ మిరకల్ అనే వర్డ్ అన్నప్పుడు మిరకల్ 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 అని ఏదైతే మనం శుభంగా ఉచ్చరిస్తామో సబ్ కాన్షియస్ రిజిస్టర్ చేసేస్తుంది.
ఓకే.
మనం ఏదైనా పిచ్చి మాట, అనుకూడని మాట అన్నాము, అది కూడా సబ్ కాన్షియస్. మంచి మాట అన్నప్పుడు అబ్బా ఇందాక నేను భలే అన్నాను కదా అని మనకి మనం శభాష అనుకుంటామా? పిచ్చి మాట అన్నప్పుడు ఒక గంట సేపు మనం మనం కాదు. ఎందుకు? అది సబ్ కాన్షియస్ రిజిస్టర్ చేస్తుంది. అది రిజిస్టర్ చేసి అది తప్పు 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 అని చెప్తూనే ఉంటుంది.
దాని వైబ్స్ మనకు తెలిసిపోతుంది,
అది ఇంకిపోతాయి అన్నమాట నరనరాల్లో. అవి ఇంకిపోయినప్పుడు మనం దానిలో నుంచి బయటికి రాలేం. కాసేపు ఆ నెగిటివిటీ ఆరాని మనం చుట్టూ క్రియేట్ చేసేసుకుంటాం. ఆ తర్వాత ఇలాంటి remedies కోసం మళ్ళీ ట్రై చేస్తాం
ట్రై చేస్తాం.
So it is all a cycle of pattern.
Think positive always.
Think positive. And ఎప్పుడు కూడా అలాగే అనుకుంటూ ఉండండి. సిచ్యువేషన్స్ అందరికీ వస్తాయండి. నేను నా లైఫ్లో నా ఏజ్కి తగ్గట్టుగా, నా ఎక్స్పీరియన్స్కి తగ్గట్టుగా, నా లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా నేను కొన్ని అనుభవించి ఉండొచ్చు, ఆ పాప కొన్ని అనుభవించి ఉండొచ్చు, మా క్రూ కొన్ని అనుభవించి ఉండొచ్చు, ఎవరో ఒకళ్ళు, అందరూ వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి అనుభవిస్తారు.
ఖచ్చితంగా.
బట్ ఆ సిచ్యువేషన్ నుంచి మనం ఎంత తొందరగా ఉచ్చ స్థితికి వెళ్తామనేది మన మైండ్ సెట్.
ఎలా బ్యాలెన్సింగ్ చేస్తామనేది మన తెలివితేటలు.
దానిలో నుంచి మనం హా, అంతే.
అవును.
అలా అనుకుంటూ ఇదిలోకి వెళ్ళండి.
ఓకే
మళ్ళీ మనం చూస్తామా అనే క్వశ్చన్ మార్క్ వద్దు. మీరు ఎప్పుడైతే క్వశ్చన్ మార్క్ని రిజిస్టర్ చేస్తారో జాగ్రత్త, ఆ సబ్ కాన్షియస్ బ్రెయిన్ అనేది ఆ న్యూరో ప్యాటర్న్ ఆ క్వశ్చన్ మార్క్ని రిజిస్టర్ చేసేస్తుంది.
ఓకే ఓకే
ఆ డౌట్ ప్రాసెస్ ఎప్పటికీ పోదు లైఫ్లో నుంచి.
ఓకే
అలాంటి సిచ్యువేషన్స్లోకి ఎప్పుడు వెళ్ళొద్దు.
రైట్. అలా ఆలోచిస్తే ప్రతిరోజు మిరకిల్స్. మీరు అన్నట్టుగా starting ఇదే వర్డ్ యూజ్ చేశారు మీరు.
Absolutely absolutely
మన మైండ్ని ఎప్పుడూ మనం మోటివేట్ చేసుకుంటూ ఉండాలి Always.
absolutely. Every day is a miraculous day. Every day is a marvelous day.
Yes yes
Every day is a beautiful day for you and us.
yes right ma'am.
<laughs> Thank you.
నమస్తే.